ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం సాంఖ్యయోగంలోని యాభై ఏడవ శ్లోకం యస్ సర్వత్ర నభిస్నేహ తత్ తత్ ప్రాప్య శుభాశుభం నాభినందతి నో ద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. యః సర్వత్ర అనభిస్నేహ తత్తత్ ప్రాప్య శుభాశుభం నా అభినందతి నా ద్వేష్టి తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠ. యా ఎవరైతే సర్వత్రా అంతటా అనభిస్నేహ మమతాసక్తులు లేనివాడై తత్తత్ ఆయా శుభాశుభం శుభం శుభాశుభం శుభాశుభములను ప్రాప్య పొంది నా అభినంది ప్రసన్నుడు కాడో నా ద్వేష్టి ద్వేషింపడో తస్య అతని యొక్క ప్రజ్ఞ బుద్ధి ప్రతిష్ట స్థిరమై ఉండను. అన్వయం యత్సర్వత్ర అనభిస్నేహ తత్తత్ శుభాశుభం ప్రాప్య నా అభినందతి నా ద్వేష్టి తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత. ఎవరైతే సర్వమునందు మమతాసక్తులు లేనివాడై ఉండునో ఆయా శుభశుభములను పొంది అభినందించడో మరియు ద్వేషించడో అట్టివాని ప్రజ్ఞ ప్రతిష్టమైన అతడు స్థిత ప్రజ్ఞుడు. ఇంకా స్థితప్రజ్ఞ లక్షణాలు వివరిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. సర్వత్ర అనభిస్నేహ, దేని మీద మమతాసక్తులు లేని వ్యక్తి, ఏ వ్యక్తితోనూ ఏ పరిస్థితిలోనూ ఏ వస్తువుతో బంధాన్ని పెంచుకోవడం జ్ఞాని. అజ్ఞానికి శరీరం అంతా జిగురున్నట్టుగా ఉంటుంది, ఎందుకంటే ఎక్కడ వెళ్తే అక్కడ అతుక్కుపోతాడు. స్నేహ అంటే సంస్కృతం రెండు అర్థాలు, ఒకటి జిగురు గమ్, ఇంకొకటి స్నేహం. మనం వాడుకలో జిడ్డులో అతుక్కుపోయాడు, ఎంతటి ఎంతకి పోవటం లేదంటాం. మనకు వ్యక్తి మీదే కాదు వస్తువు మీద కూడా మమకారం ఉంటుంది. పది రోజులు ఒక ప్రసంగాన్ని వెళ్తే రోజు ఒక చోట కూర్చుంటాం, వేరే ఎవరైనా కూర్చున్నా లేపుతాం, అక్కడ కూర్చొని వింటేనే బాగా అర్థమవుతుంది. అలాగే కాఫీకి మన ఇష్టమని తాగుతూ మొదలు పెడితే తాగటం అది శారీరక అవసరం మారుతూ నెమ్మదిగా కాఫీ తాగకపోతే తలనొప్పి వస్తుంది. అది మన పరిస్థితి. ప్రతి వస్తువుతోనూ ప్రతి వ్యక్తితోనూ జిగురు వేసి అంటించినట్టు అతుక్కుపోతాం. పూర్వం పరమహంస పరవాజ వరాజికాచార్యులు ఉండేవారు. వాళ్ళందరితోనూ మాట్లాడతారు, కానీ ఎవరితోనూ బంధం పెంచుకోరు. ఒక చోట నుంచి ఇంకో చోట తిరుగుతుంటారు. ఈ మానసిక స్వేచ్ఛని అనిభస్నేహత్వం అంటారు. కొన్ని యంత్రాలకు స్క్రూ స్క్రూలు ఉంటాయి. వాటిలో కొన్నిటిని విడదీయవచ్చు, కొన్నిటిని విడదీయలేం. జ్ఞాని విడదీయగలిగిన స్క్రూ లాంటి వ్యక్తి అతను ఎవరితోనైతే కలవగలడు, ఎవరితో నుంచి అయినా విడిపోగలడు, అందరితో కలుగలుపుగా సంపాదిస్తాడు సంభా సంపాదిస్తాడు సంభాషిస్తాడు, ఎవరిని మిస్ అవ్వడు. ఎవరైనా నన్ను మిస్ అవుతున్నావా అంటే అతని మనసు కట్ట కష్టపెట్టకూడదని అవుతున్నా అను అంటాడే కానీ నిజంగా అవడు. అందువల్ల సర్వత్ర అనభిస్నేహ.
తత్ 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 ప్రాప్య శుభాశుభం, శుభం వచ్చినా అశుభం వచ్చినా చలించడు. ఈ అంశం చాలా ముఖ్యం. జ్ఞానికి కొత్తగా పుణ్యపాపాలు అంటకపోవచ్చు, కానీ అతని జ్ఞానం పొందకముందు అజ్ఞాని, ఈ జన్మలో కూడా అంతకుముందు జన్మలో సంసారి. అందువల్ల ప్రారబ్ధ కర్మ ఇంకా ఉంటుంది. తిరుగుతున్న ఫ్యాన్ ఆపాక కొంతసేపు అయ్యి అప్పుడు తిరుగుతుంది. అందువల్ల జ్ఞానికి జ్ఞానం పొందాక కూడా ప్రారబ్ధ కర్మ ఉంటుంది. అంటే జ్ఞాని కూడా తనకు అనుకూలమైన పరిస్థితులు, ప్రతికూలమైన పరిస్థితులు అనుభవించక తప్పదు. వీటిని శుభాశుభ ప్రాప్తి అంటున్నాడు కృష్ణ పరమాత్మ. శుభం అంటే అనుకూల పరిస్థితులు, అశుభం అంటే ప్రతికూల పరిస్థితులు. కొంతమంది జ్ఞానాన్ని మెచ్చుకుంటే మరికొంతమంది జ్ఞానాన్ని విమర్శిస్తారు. సమాజానికి గొప్ప సేవ చేస్తున్నామని కొంతమంది అంటే వేదాంతం చెప్పి సమాజాన్ని చెడగొడుతున్నాం అంటారు. మరి అంతేకాదు, ఆరోగ్యం బాగుంటుంది, ఆరోగ్యం కుంటుపడుతుంది, అయినా అతని దృక్పథం ఏమిటి? నాభినందతి నద్వేష్టి. అనుకూల పరిస్థితులు వస్తే ఆనందం చూపించడం, ప్రతికూల పరిస్థితులు వస్తే ద్వేషం పెంచకూడదు. దీన్ని అంతకుముందు చూసిన సమత్వం అనవచ్చు. అందువల్ల ఈ శ్లోకం ఇంచుమించుగా ముందు శ్లోకం. కానీ ఇక్కడ ఒక విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. జ్ఞాని ఎటువంటి పరిస్థితుల్లోనూ కుంగిపోడు, ఎవరేమన్నా చెందుతుంది. అంటే దీన్ని చాలామంది అపార్థం చేసుకుంటారు. ఎటువంటి పరిస్థితి వచ్చినా చలించడనేసరికి ఎదుటి వ్యక్తి దీని అవకాశంగా అది మన నెత్తికి తొక్కుతాడు అంటాడు వారు అంటారు. ఎవరేమన్నా చలించకూడదు అంటే అది మంచితనంలా కనపడకుండా చవటతనంలా కనపడే అవకాశం ఉంది అంటారు. అంతకుముందు ఎవరేమంటే వాళ్ళకి ధీటుగా జవాబిచ్చాను కాబట్టి వాళ్ళు తగ్గేవారు. ఇప్పుడు మీరేమన్నారని నేను బదులు చెప్పను, నవ్వుతూ స్వీకరిస్తాను. మిమ్మల్ని నిందించిన అంటే వెర్రివానిగా జమగట్టే అవకాశం ఉంది. అందువల్ల మంచివాడు అనకుండా వెర్రివాడారా. వేదాంతం ఎన్నప్పుడు ఎన్నడూ ప్రతికూల పరిస్థితులు విమర్శలు నోరు మూసుకుని స్వీకరించమని చెప్పదు. ఎక్కడో ఎక్కడ దాకానో ఎందుకు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ అర్జునుడికి ఏం చెప్తున్నాడు? అధర్మాన్ని సహించకు, యుద్ధం చేయ అర్జున అంటున్నాడు. వేదాంతం అంటే ఎదుటి వాళ్ళు చేసిన అక్రమాన్ని కానీ అధర్మాన్ని కానీ మాట్లాడకుండా స్వీకరించడం కాదు. అయితే వేదాంతం ఏం చెప్తుంది? ఏ పరిస్థితి వచ్చినా దానికి మూడు రకాల స్పందనలు చూపించే అవకాశం ఉంది. ఒకటి అసంకల్ప చర్య, అసంకల్పిత. ఏదైనా జరిగితే అసంకల్పితంగా ప్రతిస్పందించడం అంటే వెంటనే స్పందించే ఏ సంధించేయటం. ఈ సంద స్పందనలో ఆలోచన ఉండదు, ఆలోచించే తీరికే ఉండదు, బుద్ధిని ఉపయోగించే ప్రసక్తి అసలే లేదు, మంచి చెడులు బేరీజు వేసే తీరిక లేదు. అప్పుడు తోస్తే అప్పుడు ఏది తోస్తే అది అనే నిస్సహాయంగా స్వీకరించడం. బి రెండవది, ఎదుటివారు ఏమన్నా నిస్సహాయం స్వీకరించడం, వాళ్ళు అన్న మాటలు మౌనంగా పడి ఎదురు తిరిగి ఏమి చేయలేకపోవడం, ఇది తెలివి తక్కువ పని. సాధారణంగా ఈ రెండిట్లో ఏదో ఒక స్పందన చూస్తాం మనం. రెండు రెండు విపరీతమైన స్పందనలు. ఒకదానిలో బొత్తిగా మనస్సు ఉపయోగించుకోకపోతే ఇంకో దానిలో మనస్సు బలహీనమైపోతుంది.
వేదాంతం రెండు రకాల స్పందనలు మంచిగా ఉంటుంది. ఎందుకు? తీవ్రంగా స్పందించడం వల్ల ఎదుటి వ్యక్తి భయపడిపోయి మనకు కావాల్సిన పనులు చేయవచ్చేమో కానీ అది మన శారీరక ఆరోగ్యానికి పెద్ద ముప్పును తెచ్చిపెడుతుంది. ఈ స్పందన మనం వేసుకుని ఏ యాంటీబయాటిక్స్ లాంటి యాంటీబయాటిక్స్ వేసుకుంటే వెంటనే రోగం తగ్గొచ్చేమో కానీ కాలక్రమేణా మనకి అనేక సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఇది అంతే, వెంటనే మన పని అనవచ్చేమో కానీ అవ్వచ్చునేమో, కాలక్రమేణా మన ఆరోగ్యం దెబ్బతింటుంది. మనస్సు దెబ్బతిని ఒత్తిడి గురై అది శారీరక రుగ్మతకి దారితీస్తుంది. అందువల్ల ఇది బలమైన స్పందన కనిపించిన బలహీనత కింద వస్తుంది. మనకు మనోనిగ్రహం లేనట్టు తెలుస్తుంది. అలాగని ఎదురు తిరగకుండా రెండవ పద్ధతి ప్రకారం సహాయం స్వీకరిద్దామా అంటే అది కూడా తప్పే శాస్త్రం. అధర్మాన్ని మౌనంగా స్వీకరించకూడదు. అయితే ఏం చేయాలి?